శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సావిత్రి ఉపాఖ్యాన ప్రారంభం. నారదుడు నారాయణునితో ఇట్లు పలికెను: ఓ నారాయణ, అందమైన తులసి ఉపాఖ్యానం ఇంతవరకు వింటివి. ఇక నీవు సావిత్రి ఉపాఖ్యానం వివరి వింటిని ఇక నీవు సావిత్రి ఉపాఖ్యానం వివరించి చెప్పుము. వేదములకు తల్లియగు ఆ సావిత్రి ఎవరి వల్ల జన్మించింది? ఆమెను తొలుత ఎవరు పూజించిరి? ఆ తర్వాత ఎవరు పూజించిరి? శ్రీమన్నారాయణుడు ఇట్లు చెప్పెను. వేదములకు మాత అయిన సావిత్రీదేవిని తొలుత బ్రహ్మదేవుడు పూజించెను. తర్వాత దేవతలు, ఆ తర్వాత విద్వాంసులు పూజించిరి. భారతదేశాన తొలుత అశ్వపతి అని రాజు ఆమెను పూజించగా తర్వాత జనులందరూ ఆమెను పూజించసాగిరి. నారదుడు ఇట్లు పలికెను: ఓ నారాయణ, అశ్వపతి ఎవరు? అతడు ఎందుకు సావిత్రీదేవిని పూజించెను? ఆమె అందరిచే పూజలు ఎట్లు అందుకున్నది? ఈ విషయాలన్నింటినీ నాకు వివరించి చెప్పుడు అని పలికెను. శ్రీనారాయణుడు ఇట్లు పలికెను: ఓ నారద, మద్రదేశాన అశ్వపతి అని రాజుండేవాడు. అతడు మహాబలవంతుడు, శత్రు సైన్యాన్ని నాశనం చేసేటివాడు, మిత్రులకు సంతోషం కలిగించేవాడు. అతని ధర్మచారిణి పేరు మాలతి. ఆమె వశిష్ఠ మహర్షి ఉపదేశం అనుసరించి సావిత్రీదేవిని ఆరాధించెను. కానీ మాలతీదేవికి సావిత్రీదేవత సాక్షాత్కారం కానీ ఆమె అనుగ్రహం కానీ లభించలేదు. అందువల్ల ఆ పట్టపురాణి బాధా సంతప్త హృదయంతో ఇంటికి తిరిగి వెళ్ళెను. అశ్వపతి తన భార్య పడుతున్న దుఃఖం చూసి ఆమెను ఓదార్చి తాను సావిత్రీదేవి తపస్సును చేయుటకు పుష్కర క్షేత్రానికి వెళ్ళెను. అక్కడ ఆ మహారాజు యమనియమాలతో వంద సంవత్సరాలు తపస్సు చేయగా సావిత్రీదేవి ప్రత్యక్షం కాకపోయినా ఆమె అనుగ్రహం మాత్రం పొందెను. పది లక్షల గాయత్రీ జపమును మంత్ర జపమును అనుష్ఠించమని ఆకాశవాణి అతనితో పలికినది. ఆ సమయాన పరాశరముని అక్కడికి రాగా అశ్వపతి మహారాజా మునికి నమస్కరించగా అతడు ఆ రాజుతో ఇట్లనెను: గాయత్రీ జపం ఒకమారు చేస్తే ఆ దినం చేసిన పాపం నశించును. పదిమార్లు జపిస్తే ఆ దినం చేసిన పాపం తొలగిపోవును. వంద మార్లు గాయత్రి జపం చేసిన ఆ నెలలో చేసుకున్న పాపం నశించును. వెయ్యి మార్లు జపం చేస్తే ఆ సంవత్సరంలో చేసుకున్న పాపమంతా నశించును. లక్ష సార్లు చేస్తే ఆ జన్మలో చేసిన పాపం హరించును. పది లక్షల జపం మూడు జన్మల్లో చేసుకున్న పాపాలను తొలగించును. నూరు లక్షల గాయత్రి జపం చేసుకుంటే అతడు అన్ని జన్మల్లో చేసుకున్న పాపాలన్నీ నశించును. విప్రుడు గాయత్రి జపాన్ని చేస్తే ద్విజాతులకు క్షత్రియ వైశ్యుల కంటే పది రెట్లు ఎక్కువ ఫలితం పొందును. చేతిని పాము పడగవలే చేసి ఊర్ధ్వముద్ర వేసి తూర్పు దిక్కు ముఖం చేసి తల వంచుకొని స్థిరంగా ఉండి జపం చెయ్యాలి. జపం చేయనప్పుడు కుడి చేతి ఉంగరపు వేలు మధ్య కనుపు నుండి కిందకి వెళ్ళి ఎడమవైపు తిరిగి పైకి వెళ్ళి చుట్టూ తిరుగుచు చూపుడు వేలు కింది కనుపు వరకు రావాలి. ఇది జపం చేయి విధానం. లేనిచో తెల్ల కలువ బీజముల యొక్క మాలతో అయినను స్ఫటికమాలతో అయినను నదీ తీరాన లేక దేవాలయాన జపం చెయ్యాలి. ఆ జపమాలను రావి ఆకులపై ఉంచి గోరోచనంతో అద్ది గాయత్రి మంత్రం చే ఆ మాలను అభిషేకించాలి. తర్వాత విధి విధానంగా శతగాయత్రి మంత్ర జపం చెయ్యాలి. జపమాలను పంచగవ్యంతో అయినను గంగోదకంతో అయినను అభిషేకించాలి. ఇటు జపమాలతో నీవు దశలక్ష గాయత్రి జపం చేస్తే మూడు జన్మల పాపాలన్నీ నశించగా సావిత్రీదేవి దర్శనం నీకు లభించును. ప్రతిదినం మధ్యాహ్నం, సాయంకాలం, ఉదయం అను మూడు సంధ్యలందు శుచి అయి గాయత్రి జపం చెయ్యాలి. ప్రతిదినం సంధ్య చేయనివాడు అపవిత్రుడు, అన్ని పుణ్యకర్మలు చేయుటకు అనర్హుడు. ఆ దినం చేసిన పుణ్యఫలం పొందలేడు. ప్రాతః సంధ్యను సాయం సంధ్యను చేయనిచో అతడు బ్రాహ్మణులు చేయి సమస్త కర్మల నుండి బహిష్కరించదగిన వాడగును. తన జీవితకాలం త్రిసంధ్యల్లో గాయత్రి జపం చేయువాడు తేజస్సున తపస్సున సూర్యునితో సమానుడగును. మూడు సంధ్యల్లో సంధ్యావందనం ఆచరించిన ద్విజుని పాదధూళిచే ఈ భూమి పవిత్రమగుచున్నది. సంధ్యావందనం వల్ల పవిత్రుడగు ఆ ద్విజుడు తేజస్వి జీవన్ముక్తుడు కూడా ఆగుతున్నాడు. అతని స్పర్శ తగలగానే పాపాలన్నీ పటాపంచలగును. త్రిసంధ్యల్లో సంధ్యావందనం చెయ్యని ద్విజులు చేసిన పూజను దేవతలు పరిగ్రహించరు. అట్లే అతడు చేసిన పిండతర్పణాలను పితృదేవతలు స్వీకరించరు. విష్ణుమంత్ర రహితుడు, సంధ్యావందనం ఆచరించని వాడు, ఏకాదశి వ్రతం చేయనివాడు, శ్రీహరికి నివేదించబడని ఆహారం తీసుకొనివాడు, శూద్రుల యొక్క ఇండ్లలో అన్నం తినవాడు, శస్త్రములపై బ్రతుకు బ్రాహ్మణులు, లెక్కలు రాసి బ్రతుకు బ్రాహ్మణుడు, ఋతుస్నాతైన స్త్రీ చేసి చేసిన వంటను తిని బ్రాహ్మణుడు, తన కన్యలను అమ్ముకొని బతుకువాడు, శ్రీహరినామం అమ్ముకొని బతుకువాడు, తన విద్యను అమ్ముకొనివాడు, సూర్యోదయానే భోజనం చేయువాడు, చేపలు తినవాడు, సాలగ్రామ పూజారహితుడైన బ్రాహ్మణుడు విషంలేని సర్పం వలె తేజోహీనుడగుచున్నాడు. ఈ విధంగా పరాశరముని అశ్వపతి మహారాజుకు సావిత్రీదేవి యొక్క ధ్యానాధికమంతయు తెలిపి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాను. అశ్వపతి పరాశర మహాముని చెప్పినట్లు సావిత్రీదేవిని పూజించగా ఆ దేవి ప్రత్యక్షమై మహారాజుకు వరమిచ్చెను. నారద మహర్షి శ్రీ నారాయణునితో ఇట్లు పలికెను. సావిత్రీదేవత యొక్క ధ్యానము, పూజా విధానం, స్తోత్రం, మంత్రం ఏ విధంగా ఉన్నవి? అశ్వపతి మహారాజు వేదమాతకు సావిత్రిని ఏ పద్ధతిలో పూజించి ఆమెచే వరం పొందనో వాటన్నింటినీ నాకు విపులముగా తెలుపుడని అనెను. శ్రీనారాయణుడు ఇట్లు పలికెను. జ్యేష్ఠ మాసాన బహుళ త్రయోదశి నాడు మంచి ముహూర్తాన వ్రతదీక్ష పూర్ణి చతుర్దశి నాడు ఈ వ్రతం ప్రారంభించాలి. ఈ వ్రతం పద్నాలుగు సంవత్సరాలు ఆచరించాలి. ఈ వ్రతాన పద్నాలుగు పండ్లు, పద్నాలుగు విధాలైన నైవేద్యాలు, పుష్పం, ధూపం, వస్త్రం, యజ్ఞోపవీతం, భోజ్యం మొదలగు వారిని శాస్త్ర పద్ధతిని అనుసరించి సమర్పించాలి. ప్రారంభాన ఫలములు శాఖలు గల మంగళ కలశాన్ని స్థాపించాలి. తర్వాత గణపతిని, సూర్యుని, అగ్నిని, శ్రీ మహావిష్ణువును, శివుని, శక్తిని పూజించి మంగళ కలశమున ఇష్టదేవతను ఆవాహన చెయ్యాలి. ఓ నారద, మధ్యందిన సంహిత ఎందు పేర్కొనబడ్డ స్తోత్రాన్ని, పూజా విధానమును, మంత్రమును నీకు తెలుపుతాను. పరిశుద్ధమైన బంగారు వర్ణ కలది, బ్రహ్మ తేజస్సుచే ప్రకాశించినది, వేయి గ్రీష్మకాల మధ్యాహ్న సూర్యుడి వలె వెలిగిపోవుచున్నది, చిరునవ్వుతో ప్రసన్నమైన ముఖము కలది, రత్నాలంకార సుశోభిత బంగారు కాంతి గల వస్త్రాలు ధరించినది, భక్తులను అనుగ్రహించాలని ఉర్రూతలూగునది, సర్వసంపదల యొక్క స్వరూపిణి, సర్వసంపదల ఒసగునది, వేదములకు అధిష్టాన దేవత, వేదశాస్త్ర స్వరూపిణి, వేదమునందున్న బీజాక్షర స్వరూప, వేదములకు తల్లి అయిన నిన్ను సేవింతును. ధ్యాత్వా ధ్యానేన చానేన దత్వా పుష్పం స్వమూర్ధని పునర్ధా పునర్ధ్వాత ఘటే భక్త్యా దేవి దేవీమావాహయాత్ వ్రతి దత్వా షోడశోపచారం వేదోక్త మంత్రపూర్వకం సంపూజ్య స్తుత్వా ప్రణమే దేవం దేవీం విధానతః. ఈ ధ్యాన శ్లోకములతో సావిత్రీదేవిని ధ్యానించి పూజా పుష్పాన్ని తన శిరస్సుపై ఉంచుకుని మరలా దేవిని ధ్యానించి పూజా కలశమందు దేవిని ఆవాహన చెయ్యాలి. వేదమంత్రపూర్వకంగా షోడశోపచారాలతో దేవుని శాస్త్రోక్త విధానంగా ఆరాధించి స్తుతించి నమస్కరించాలి. ఆసనం, పాద్యం, అర్ఘ్యం, స్నానీయం, అనులేపనం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, చల్లని నీరు, వస్త్రం, భూషణం, పుష్పమాల, గంధం, ఆచమనీయం, శయ్య అనేవి షోడశోపచారాలు. ఆసన మంత్రం. చక్కని చెక్కతో నిర్మితమైనది లేక బంగారంతో నిర్మితమైనది, దేవతలకు ఆసనయోగ్యమైనది, పుణ్యప్రదమైన ఆసనం నీకు సమర్పిస్తున్నాను. పాద్యమంత్రం. పుణ్యప్రదం, మిక్కలి సంతోషమిచ్చినది, పుణ్యతీర్థాలకు చెందిన ఈ పాద్యం పూజాంకభూతమైనది. ఇట్టి పాద్యాన్ని నీకు నేను భక్తితో సమర్పిస్తున్నాను. అర్ఘ్యమంత్రం. గరక, పుష్పాలు, అక్షతలతో ఉన్న ఈ అర్ఘ్యజలం పవిత్రమైనది. ఇది పుణ్యప్రదం, శంఖతీర్థముతో కలిసి ఉన్నది. ఇట్టి అర్ఘ్యజలం నీకు నివేదిస్తున్నాను. స్నానీయ మంత్రం. దేహ సౌందర్యాన్ని పెంచినది, సువాసన కలది అగు ఉసిరిక నూనెను నీకు స్నానీయంగా ఇచ్చుచున్నాను. దీన్ని నీవు స్వీకరించము. అనులేపన మంత్రం. శరీరకాంతిని పెంచినది, మలయ పర్వతారణ్యాన పుట్టినది, మంచి వాసన కలది అగు అనులేపనాన్ని నీకు ఒసగుచున్నాను. ధూపమంత్రం. సుగంధ ద్రవ్యాల వల్ల ఉత్పన్నమైనది, చక్కని సువాసనను సంతోషమున ఒసగు ధూపములు నీకు భక్తితో ఇస్తున్నాను. దీన్ని నీవు స్వీకరించము. దీపమంత్రం. జగములన్నింటికీ దర్శనీయమైనది, ప్రకాశానికి కారణమైనది, చీకటిని పారద్రోలినది అగు దీపాన్ని నీకు సమర్పిస్తున్నాను. నైవేద్య మంత్రం.
తుష్టి పుష్టి ప్రీతిని కలిగించినది, ఆకలిని పోగొట్టునది, రుచి అయినది అగు నైవేద్యాన్ని సమర్పిస్తున్నాను. దాన్ని నీవు స్వీకరించము. తాంబూల మంత్రం. ఈ తాంబూలం కడుశ్రేష్టం, రమ్యం, కర్పూరాది సుగంధ ద్రవ్యాలచే ఘుమఘుమలాడుచున్నది. ఇది తుష్టిని పుష్టిని కలిగించును. అట్టి తాంబూలం నీకు నివేదిస్తున్నాను. శీతల జలమంత్రం. మిక్కిలి చల్లనిది, సువాసన కలది, దప్పికను తీర్చినది, లోకాలన్నింటికీ ప్రాణరూపమైన నీరును నీవు తీసుకొనుము. వస్త్రమంత్రం. శరీరానికి శోభను కలిగించినది, అట్లే సభలయందు గొప్పదనం కలిగించినది అగు పత్తితో చేయ నేయబడ్డ వస్త్రం లేక పట్టుపురుగుల యొక్క పట్టుపురుగుల వల్ల ఉత్పన్నమైన పట్టు వస్త్రం నీకు సమర్పిస్తున్నాను. దీన్ని నీవు స్వీకరించుము. ఆభరణ మంత్రం. బంగారు మొదలగు ద్రవ్యాలచే నిర్మితమైనది, శోభాయుతం, శోభాకరం, సుఖమును కలిగించు ఆభరణాలు ఇస్తున్నాను. వీటిని నీవు పరిగ్రహించుము. మాలామంత్రం. అనేకమైన పుష్పాలు లతలతో నిండినది, వివిధములైన కాంతులు ఇచ్చినది, సంతోషాన్ని పుణ్యాన్ని కలిగించి ఈ మాలను నీవు ప్రతిగ్రహించుము. గంధమంత్రం. సర్వమంగళ స్వరూపిణి, అన్ని విధాలైన మంగళాలు కలిగించినది, పుణ్యప్రదం, సుగంధయుతమైన గంధమును నీకు సమర్పిస్తున్నాను. దీన్ని స్వీకరించము. ఆచమన మంత్రం. పరిశుద్ధమైనది, శుద్ధిని కలిగించినది, పరిశుద్ధమైన వారికి మిక్కిలి ప్రీతిని కలిగించినది, సంతోషాన్ని కలిగించు ఈ ఆచమనం నీకు ఇస్తున్నాను. దీన్ని నీవు స్వీకరించము. శయ్యామంత్రం. విలువైన రత్నములచే నిర్మించబడినది, పుష్పములు, చందన ద్రవ్యం మొదలగు సుగంధ ద్రవ్యభరితం, సుఖమును కలిగించు శయ్యను నీవు ప్రతిగ్రహించము. ఫలమంత్రం. అనేక వృక్షాల నుంచి పుట్టినవి, అనేక రూపములు కలవి, భగవద్ అనుగ్రహ ఫలితాన్ని ఇచ్చినవి అగు ఫలములను నీవు స్వీకరించము. సింధూర మంత్రం. ఈ సింధూరం చాలా అందమైనది, నొసటికి ఒక కొత్తదైన శోభను కలిగించును. అలంకరణలోకెల్లా అలంకారభూతమైన ఈ తిలకం నీవు స్వీకరించము. యజ్ఞోపవీత మంత్రం. పరిశుద్ధమైన దారాలు కలది, పవిత్రమైన ముడి కలది, వేద మంత్రోచ్చారణం వల్ల పవిత్రమైనది అగు యజ్ఞోపవీతం నీకు ఇస్తున్నాను. నీవు దీన్ని దయతో స్వీకరించము. ఈ ద్రవ్యాలను అన్నింటినీ మూలమంత్రం చదువుతూ సమర్పించిన ఆ పిమ్మట నియమనిష్టలు గల ఒక విప్రునికి కొంత దక్షిణలు సమర్పించాలి. శ్రీం హ్రీం క్రీం సావిత్రి స్వాహ అనునది చతుర్థి విభక్తి గల సావిత్రి శబ్దం అగ్ని భార్యకు స్వధా శబ్దాంతం కాగా దీనికి ముందు లక్ష్మీ బీజమైన శ్రీం, మాయా బీజాక్షరమైన హ్రీం, కామ బీజాక్షరమైన క్లీం అనేవి కలిగిన అష్టాక్షరి మంత్రం ఈ సావిత్రి మంత్రం. దాని స్వరూపం శ్రీం హ్రీం క్లీం సావిత్రి స్వాహ. సమస్తమైన కోరికలు తీర్చినది, బ్రాహ్మణులకు జీవనాధారభూతం. మధ్యందిన సంహితల యందు చెప్పబడ్డ సావిత్రి స్తోత్రం నీకు చెబుతున్నాను. పూర్వకాలాన శ్రీకృష్ణుడు బ్రహ్మదేవునికి సావిత్రిని ఇయ్యగా ఆమె బ్రహ్మలోకానికి వెళ్ళుటకు అంగీకరించలేదు.
కానీ శ్రీకృష్ణుని ఆజ్ఞను అనుసరించి బ్రహ్మదేవుడు ఆమెను స్తుతించగా వెంటనే అతన్ని కామించెను. బ్రహ్మదేవుడు ఇట్లు పలికెను: ఓ సావిత్రీదేవి, నీవు నారాయణుడి స్వరూపం కలదానివి, నారాయణవి, సనాతనివి, నారాయణుడి నుండి ఉద్భవించిన దానివు, తేజస్వరూపిణివి, చాలా శ్రేష్ఠురాలివి, పరమానంద రూపిణివి, బ్రాహ్మణ జాతికి చిహ్నం. నీవు నిత్యురాలవు, ఎల్లప్పుడూ అందరికీ ప్రియమైన దానవు, నిత్యానంద స్వరూపం, సమస్త మంగళ రూపిణివి, బ్రాహ్మణులకు సర్వస్వము, సుఖమును మోక్షమును ఇచ్చేదానవు, బ్రాహ్మణులు చేసిన పాపాలను సమూలంగా నాశనం చేయగలవు. నీవు బ్రహ్మ తేజస్సును కలిగించదానవు. ద్విజులు మనోవాక్కాయల ద్వారా చేసిన పాపాలన్నీ నీ నామస్మరణ చేసినంతనే భస్మమగను. అట్టి నీవు నాకు ప్రసన్నురాలు కమ్ము. ఈ విధంగా బ్రహ్మదేవుడు సావిత్రిని స్తుతించి ఆ సభలో ఉండగా సావిత్రి సంతోషపడి బ్రహ్మదేవునితో కలిసి బ్రహ్మలోకానికి వెళ్ళెను. సావిత్రీదేవి యొక్క ఈ స్తోత్రం పఠించి అశ్వపతి మహారాజు సావిత్రీదేవిని ప్రత్యక్షం చేసుకొనగలిగెను. ఈ మా ఈ మాత అశ్వపతి కోరుకున్న కోరికను సంతానాన్ని వరంగా ఇచ్చెను. ఈ సావిత్రి స్తోత్రం మూడు పూటల యందు భక్తితో చదివితే నాలుగు వేదాలు పారాయణం చేసిన ఫలితం పొందుతారు. ఓం శాంతి శాంతి శాంతి.